Have years ఎప్పటి నుంచో తెలుగు ఆడియన్స్ అలాగే బాలీవుడ్ ఆడియన్స్, వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి ఎన్టీఆర్ ఆడియన్స్ కూడా వెయిట్ చేస్తున్నటువంటి War-2 Teaser రిలీజ్ అయింది. ఈ రోజు ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా War-2 టీజర్ని స్వయంగా హీరో Hrithik Roshan రిలీజ్ చేశారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడ అన్ని ప్లాట్ఫామ్స్లో కూడా దూసుకుపోతుంది War-2 Teaser. NTR వాయిస్తో స్టార్ట్ అయ్యి, నా కళ్ళు ఎప్పటి నుంచో నీ నుంచే నీకోసం ఎదురు చూస్తున్నాయని స్టార్ట్ అయ్యి get ready for the war అంటూ కూడా లాస్ట్లో ఎండింగ్ అవ్వడం జరిగింది. టోటల్గా మనం ఒక్కసారి టీజర్ చూస్తే చాలా హైప్ని క్రియేట్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఎన్టీఆర్ Hrithik Roshan ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. వరల్డ్ వైడ్గా ఒక హైప్ అయితే క్రియేట్ అయింది War-2 Teaser కూడాను. ఎందుకంటే 400 కోట్ల బడ్జెట్తో ఇది మూవీ అయితే తెరకెక్కుతూ ఉంది. దీనికి సంబంధించి స్పెషల్గా చెప్పుకోవాలంటే డైరెక్టర్ అలాగే యష్రాజ్ ఫిలిమ్స్ డైరెక్టర్ అయాన్ ముఖర్జీ మనం చూడొచ్చు, మంచి హిట్స్ అందించారు అయాన్ ముఖర్జీ. సో అలాంటి డైరెక్టర్ అలాగే స్టార్డమ్ ఉన్నటువంటి ఇటు తెలుగు ఆడియన్స్ వరల్డ్ వైడ్గా అటువైపు Hrithik Roshan కావచ్చు, అలాగే Jr.NTR కావచ్చు, వరల్డ్ వైడ్గా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. సో వాళ్ళందరూ అయితే ఒక హైప్ క్రియేట్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్టీఆర్ అండ్ అలాగే Hrithik Roshan మధ్య వార్ సీన్స్ కూడాను ఒక హైప్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే అన్ని ప్లాట్ఫామ్స్లో కూడాను దూసుకుపోతుంది War-2 Teaser. And ఈ మూవీలో ఎన్టీఆర్ వచ్చేసి నెగిటివ్ రోల్లో కనిపించబోతున్నారు. ఆల్రెడీ ఇప్పటికే మనం 2-3 సినిమాలు చూసాం ఎన్టీఆర్ని నెగిటివ్ రోల్లో, బట్ బాలీవుడ్లో ఫస్ట్ టైం మూవీలో ఫస్ట్ టైం ఆయన నెగిటివ్ రోల్లో కనిపించబోతున్నారు. అలాగే మన ఎన్టీఆర్ ఆయన ఓన్గా వాయిస్ ఇవ్వడం జరిగింది. అఫ్కోర్స్ అందరికీ తెలిసిన విషయమే, ఎన్టీఆర్ చాలా బాగా హిందీ కూడా మాట్లాడతారు. RRR కూడాను ఓన్గా ఆయన డబ్బింగ్ చెప్పుకోవడం జరిగింది. సో వెయిట్ చేస్తున్నారు అందరూ కూడా ఈగర్గా, ఎందుకంటే అటువైపు Hrithik Roshan ఫ్యాన్స్ కావచ్చు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కావచ్చు, వరల్డ్ వైడ్గా అయితే ఒక హైప్ అయితే క్రియేట్ అయింది.